హాయ్, నమస్తే friends, how are you? Good morning sisters and brothers. Brothers, ఈ మెయిన్ రీజన్ ఏంటంటే ఈ వీడియో చేయడం, నన్ను అడుగుతున్నారు కువైట్ నుంచి వచ్చావు కదా, అక్కడ ఎలా ఉంటుంది, ఏంటి సిచ్యువేషను, వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలాగనేసి. సిస్టర్స్ అండ్ బ్రదర్స్, ఏంటంటే కువైట్ అనేది ఇప్పుడు రకరకాలుగా వినింటారు. అక్కడ ఉన్న వాళ్ళు కానీ, మళ్ళీ వచ్చి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కానీ, మనకు తెలిసింది కొద్దిగానే. అంటే నేను చాలా ఇయర్స్ ఉన్నాను, దగ్గర దగ్గర ట్వంటీ వరకు. అది వేరే వేరే విషయం చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు వెళ్తున్నారు కదా, ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయింటుంది. కువైట్లో ఇలా ఉంటుంది, అలా ఉంటుంది, మా బాబా మా మామ ఇది మేడం అని చెప్తా ఉంటారు. మొత్తానికి పూర్తిగా వాళ్ళకు కూడా తెలియదు అనమాట. ఇప్పుడు ముఖ్యంగా అది వచ్చి వేరే నెక్స్ట్ వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళది, వాళ్ళని ఎవరైతే తప్పులు పట్టారో ఇంకా కొందరు ఉన్నారనమాట ఛానల్ వాళ్ళు, వాళ్ళది కూడా చెప్తాను, ఇబ్బంది లేదు. ఇప్పుడు వచ్చేసి కాన్సెప్ట్ కువైట్ వాళ్ళది జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో క్లారిటీగా చెప్పేస్తాను. కువైట్ అంటే ఒక ఎడారి దేశం. అక్కడ పెట్రోల్ ఉంది. కువైట్లో ఎన్ చాలా గల్ఫ్ అరబ్ దేశాలలో పెట్రోల్ ఉంది, నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడైనా కానీ. కువైట్లో ఉన్న పెట్రోల్ అయితే జినియన్ అనమాట, ఫ్లైట్లకు వాడతారు. నెంబర్ వన్ క్వాలిటీ వరల్డ్లోనే కువైట్లో ఉన్న పెట్రోల్. దానివల్ల అధికంగా లాభం ఉంది కువైట్కి. చిన్న దేశం అన్నమాట. చిన్న దేశం అంటే ఇప్పుడు మన ఆంధ్రాలో ఒక హైదరాబాద్ అంతా అనుకోండి, హైదరాబాద్ అంత ఉంటుంది కువైట్ అంతే. అక్కడ వాళ్ళకు డబ్బు ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు ఏమీ పనులు చేయరు. వాళ్ళు గవర్నమెంట్ కూర్చొని సాకుతుంది. పెళ్లి చేసుకోవాలన్నా డబ్బు ఇస్తుంది, తర్వాత ఇల్లు కావాలన్నా డబ్బు ఇస్తుంది, జాబ్ కూడా ఫ్రీగా ఇస్తారు. టెన్త్ ఉంటే చాలు. టెన్త్కి అయితే ఇంకా పోలీసు ఆర్మీని ఏదో ఒకటి ఇచ్చేస్తారు, ఇబ్బంది లేదు. వాళ్ళే పిలిచి ఇస్తారు. కొద్దిగా క్వాలి క్వాలి క్వాలిఫికేషన్ ఉంటే చాలు, వాళ్ళే గవర్నమెంటు జాబ్ ఇస్తారు, లేడీస్ కానీ జెంట్స్ కానీ. లేడీస్కి వచ్చేసి ఆల్మోస్ట్ అకామా కొడతారు అనమాట. అకామా అంటే ఐడెంటిటీ, జవాదాత్ అంటారు దాన్ని. నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మొత్తానికి ఫ్రెండ్స్ వాళ్ళకైతే ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. మార్నింగ్ సెవెన్ నుంచి ట్వెల్వ్ థర్టీకి అయిపోతాయి డ్యూటీలు మొత్తం. తర్వాత leave, weekly two days off. ప్రతి గవర్నమెంట్ జాబ్లోనూ టూ డేస్ అంటే మంత్లీ ఎయిట్ డేస్ లీవ్స్ వస్తాయి వాళ్ళకి. ఆప్షన్స్ బాగున్నాయి వాళ్ళకి. లోన్స్ కానీ కార్ లోన్లు కానీ అన్నీ గవర్నమెంటే చూసుకుంటుంది. మనిషి పుట్టినా డబ్బే, చనిపోయినా డబ్బే వాళ్ళకి. ఎలాగైనా మొత్తం గవర్నమెంట్ సూపర్ ఆప్షన్లు. అలా ఉంటే ఇంకెందుకు రీచ్గా ఉండరు. తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పటి నుంచి ఇంకా వంద సంవత్సరాలు ఒకవేళ పెట్రోల్ అయిపోయినా కానీ వాళ్ళు బతకగలే బతకగలిగే మొత్తం అమౌంట్ వాళ్ళు సేవ్ చేసుకుని ఉన్నారు. ఇబ్బందే లేదు కువైట్కి మటుకు. కువైట్ కానివ్వండి, ఖత్తర్ కానివ్వండి, సౌదీ కానీ, ఈ మూడు దేశాలు అయితే నాకు తెలుసు.
కువైట్లో ముఖ్యంగా నేను ఉన్నది కువైట్లో అనమాట, ఎక్కువ ఖత్తర్లో తక్కువ, నాకు తెలియదు ఖత్తర్ గురించి పెద్దగా. కువైట్ అయితే ఇది ఫ్రెండ్స్ విషయము. దానివల్ల వాళ్ళు రిచ్గా ఉన్నారు. ఒక్కొక్కడు వచ్చి నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటాడు, ఇబ్బంది లేదు. పెళ్ళి అయిన వారానికి పది రోజులకే మళ్ళీ మార్చేస్తారు. వాళ్ళకు వాళ్ళు ఏది చేసినా కరెక్టే అనమాట. మనం అక్కడికి వర్క్కి వెళ్ళినప్పుడు మనం ఏదైనా చిన్న మిస్టేక్ చేసినా అది తప్పు అంతే. మనము పది సంవత్సరాల పిల్లాడికి కూడా జవాబు ఇవ్వలేము అక్కడ. ఏదో చెప్తా ఉంటారో తెలిసి, ఇప్పుడు మీరు పోలేదు కదా, ఏం చెప్పినా వింటారు, ఏందిరా సోది అని. నేను మాట్లాడేది కామెంట్ రూపంలో తెలపండి, ఇది వాస్తవమా కాదా. వెళ్ళిన వాళ్ళు మాత్రం, తెలియని వాళ్ళు నేను వాస్తవం చెప్తున్నాను. ఒక్కటి ఉంది ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర అమ్మ నాన్నని బాగా చూసుకుంటారు, తల్లి తండ్రికి బాగా వాల్యూ ఇస్తారు. తర్వాత వచ్చేసి పిల్లల్ని బాగా చూసుకుంటారు. ఇంకో విషయం ఏంటంటే పెళ్ళి అయిన తర్వాత ప్రెగ్నెంట్ అయితే కడుపులో ఉన్న బిడ్డకు కూడా గవర్నమెంట్ డబ్బు ఇస్తుంది. ఎందుకు? వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి. అది కువైట్ పరిస్థితి. అక్కడ ఏమీ పండవు, పెట్రోల్ తప్ప. వాళ్ళు ప్రపంచ అన్ని అన్ని దేశాలకు పెట్రోల్ ఎగుమతి చేసి డైలీ కోట్లలో డబ్బు సంపాదిస్తున్నారు అంతే. మ్యాక్సిమం నాకు తెలిసి మన ఇండియా కరెన్సీ కరెన్సీతో పోలిస్తే ఒక డైలీ వచ్చేసి ముప్పై నుంచి నలభై కోట్ల వరకు రావచ్చు. ముప్పై నలభై కోట్లు, అది అవర్స్లో కూడా తెలియదు, ఇంకా ఎక్కువే ఉండొచ్చు. మ్యాక్సిమం చెప్తున్నా నేను, ముప్పై నలభై కోట్లు అంటే తక్కువే కదా, ఇంకా ఎక్కువే వస్తుంది. అది అంచనా వేయలేం ఫ్రెండ్స్, మనము క్లారిటీగా క్లారిటీగా చెప్పలేను నేను కూడా. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కొద్ది కామెంట్ రూపంలో తెలపండి. Thank you friends for watching. ఇదన్నమాట కువైట్ లైఫ్ స్టైల్, కువైట్ వాళ్ళది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. Very very thank you. Bye friends, please subscribe, like, share. Thank you for watching.